హాయ్ అండి, బిస్మిల్లా టిఫిన్ సెంటర్ అని మా ఊర్లో పెట్టానండి బాబు. ఇది కొద్దిగా ఒంట్లో బాగుపోయిన తర్వాత నాకు ఇదే వ్యాపారం అండి. అందుకని పొద్దున్నే 4:30కు లేచండి, పూరి పిండి, మైదా పిండి ఇవన్నీ, ఇడ్లీ పిండి ఇవన్నీ కలిపేసిన తర్వాత బండి పెట్టడం జరిగిందండి. బండి పెట్టుకున్న తర్వాత ఇగండి ఇదిగో రెండు సంచులు ఇవన్నీ వేసి సామాను అన్నీ సర్దేస్తున్నానండి నేను. పొద్దున్నే ఈరోజు మా అబ్బాయిని వీడియో తీయమంటే తీసేసాడండి నాకు. అదిగండి టిఫిన్ సెంటర్ అని, బిస్మిల్లా టిఫిన్ సెంటర్ అని బోర్డు అండి అది. సర్దేసుకున్న తర్వాత అండి మొత్తం పేపర్లు, దారపురీలు మొత్తం అన్నీ పెట్టేసుకున్నానండి. నాకు కావాల్సిన సామాగ్రి అన్నీ సర్దేసుకున్నానండి. ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత 6 అయిపోయింది టైం. అయ్యి బాబు 6 అయిపోయిందని మొదలెట్టానండి మొత్తం. అంటేనండి బేరాలు వచ్చే టైం అండి ఇది. 6 ఆ టైం అంటే మాకు ఊర్లో పనుల కాలం అండి. పొద్దున్నే కలుపు తీతలు ఊడుపుల టైం అండి ఇది ఎక్కువగానే. ఊడుపులకి బీహార్ వాళ్ళు వాళ్ళు ఇలా పట్టుకెళ్తారండి. అవి ఇడ్లీ గారెలు వేస్తుందండి మా ఆవిడ. గారెలు చూసారా ఎలా ఉన్నాయో? అబ్బాబ్బా భలేగా ఉంటాయండి మా, మెత్త మెత్తగా దూది దూదుల్లాగా ఉంటాయండి. మా టిఫిన్ మేము గొప్ప చెప్పుకోవడం కాదండి, గారెలు అంటే గారెలు అండి, సూపర్ ఉంటాయండి. అదే చట్నీ అండి. మా పిల్ల పూరీలు చేస్తుందండి. ఇలా ఆదివారం కదండి, పూరీలు చేస్తుందట అని, పూరీలు వద్దు బాబు నేను చేస్తానని నేను బయలుదేరానండి. అదిగా నేను చేస్తున్నానండి పూరీలు. అదిగో నేను చూసారా, అదిగో పెద్ద పూరి అండి అది. <laughs> తర్వాత ఇడ్లీలు అయిపోయినాయండి, వాయి వచ్చేసింది ఇడ్లీలు. ఇడ్లీలు సూపర్గా ఎలాగనే దూదుల్లాగా ఉంటాయండి, మెత్తగానే తెల్ల తెల్లగా దూదుల్లాగా. 10 రూపాయలకి 3 ఇడ్లీ అండి మా దగ్గర. 10 రూపాయలకి 4 బజ్జీ కూడా వేస్తామండి. బజ్జీలు ఇంకా వేయట్లేదు. ఇడ్లీలు పట్టుకెళ్ళి బయట బండి మీద హాట్ బాక్స్లో పేర్చేస్తున్నానండి. వేడి వేడి ఇడ్లీలు చల్లారిపోకుండా ఉంటాయని హాట్ బాక్స్లో పేర్చేస్తానండి. తర్వాత బజ్జీలు వేస్తుందండి. అయిగానండి బజ్జీలు చూసారా, బజ్జీలు ఎర్ర ఎర్రగా దోర దోరగానే సూపర్ ఉంటాయండి బాబు మా దగ్గర. 10 రూపాయలకి 4 బజ్జీలండి. పూరి అండి. తర్వాత 10 రూపాయలకి ఒక పూరి అండి. జత 20 రూపాయలు అండి. హోల్సేల్ రేట్ అండి బాబు మా దగ్గర. పూరీలోకి పూరీ కూర ఉంటుందండి, అమృతం అండి. మా అమ్మ చేస్తుందండి పూరీ కూర. దబ్బగా చట్నీ, బజ్జీలు, గారెలు, మామూలు గులసెనపప్పు, పూరీలు అండి. పూరీ కూర అండి బాబు. ఇడ్లీలు అవిగో చూసారా, బండి మీద సర్దేసాను. కస్టమర్ ఒకడు వచ్చాడండి. ఆ కస్టమర్ గారు ఇచ్చేసి నేను పొట్లాలు కడుతున్నానండి. అదేనండి అంత ఊడుపులు అని చెప్పాను కదా, ఊడుపులలో 12 పొట్లాలు కట్టాలని బేరం ఒకటి ఇచ్చారండి. ఆ 12 పొట్లాలు అలా కడతా ఉన్నానండి. ఈ లోపల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బేరాలు అలాగ వచ్చినాయండి. ఇంక తర్వాత 9 గంటల దాకా అమ్ముకుంటానండి జాయిగాని. 9 గంటల దాకా నుంచి ఇంకెవరు పిట్ట కూడా కనపడదండి మా ఊర్లోని. 9 దాటిందంటే ఇంక అసలు ఎవరు కనపడరండి. అంతేనండి, 9 గంటల దాకానండి మా ఊర్లో క్లోజ్ అండి.
ఇలాగ ఉంటుందండి మా ఊర్లో టిఫిన్. టిఫిన్ అంటే టిఫిన్ అనండి, హోల్సేల్ రేట్ అండి బాబు మా దగ్గర. 4 ఇడ్లీ, 3 ఇడ్లీ అని 10 రూపాయలకి, 4 బజ్జీ అండి, 2 పూరి, 4 గారెండి 20 రూపాయలు, హోల్సేల్ రేట్ అండి. ఏమన్నా ఇటు సైడ్కి వస్తే మాత్రం నా దగ్గర ఆగండి. హోటల్ అంతా అయిపోయిన తర్వాత వెళ్తానండి మండపేట. మండపేట వెళ్ళి పచ్చిమిరకాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా హోటల్కి సంబంధించిన సామాగ్రిలు అన్నీ తెచ్చేస్తానండి. తెచ్చేసిన తర్వాత ఇంటికాడ ఇచ్చేస్తానండి. సాయంత్రం మళ్ళీ మొదలెట్టేయాలండి హోటల్ పని. ఇందులో ఏం వచ్చేది ఏమి ఉండదు కానండి, నాకు ఏదో ఒంట్లో బాగా అలా పెట్టుకున్నానండి. మరి ఏదో కొత్త కథ ఏదో అలా కొద్ది వీడియోలు తీసుకుని అప్లోడ్ చేసుకుందామని మొదలెట్టేసానండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మరి. ఉంటానండి మరి.